ఒక్క డ్రెస్ అయినా కొనిపెట్టు, ఏ పండగకైనా డ్రెస్సులు కొనిపెట్టట్లా నువ్వు.
ఏ- ఎక్కడే ఎన్ని డ్రెస్సులు కొనిస్తున్నా? ఈ పునుగులు వచ్చిన ఆదాయమే సరిపోవటం లేదు నీకు, డ్రెస్సులకే సరిపోతున్నాయి ఆదాయం అంతా.
డ్రెస్సులు కొనిమంటే కాలేజీకి ఎల్లు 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 అంటావు, డ్రెస్సులు ఏమో నాకు కొనిపెట్టవు.
కొన్ని డ్రెస్సులు బోల్డెన్ డ్రెస్సులు ఉన్నాయి కదా, ఎలాగోలా వేసుకొని వెళ్ళు.
నాకుంటా డాడీ డ్రెస్సులు కొనిపెట్టమంటే మమ్మీ కొనిపెట్టట్లా, మీరే
మరి దాన్ని ఏమన్నా
కొనిస్తాలా
అడగొచ్చుగా. బట్టలు కొనిపెట్టండి డాడీ, మమ్మీ కొనిపెట్టట్లా.
ఏముందమ్మా మన పరిస్థితి? ఈ పండేగా మనం అమ్ముకునేది చేసేది.
ఈ పంట మరి నన్ను కాలేజీ పొమ్మంటున్నారు, మమ్మీ చూస్తేనేమో మమ్మీ కొనిపెట్టట్లేదు. నేను కాలేజీ పోను అసలు, మా ఫ్రెండ్స్ అందరూ రిచ్ రిచ్గా వస్తున్నారు.
బ్రతకలో మనం బతకాలంటూ
ఏమ్మా, మనం ఉన్న దాంట్లోనే మనం బతకాలమ్మా.
మనం చూసి మనం
ఒకళ్ళు చూసి ఒకళ్ళు చూసి మనం మనం చేస్తే పడకూడదు. మనం ఉన్న దాంట్లో మనం సరిపెట్టుకోవాలమ్మా.
ఛీ, ఎప్పుడు అడిగినా మీరు ఇదే అంటారు. నాకు అది ఏమి కాలేజీ పోను.
పోనీలేమ్మా, రేపు వచ్చే నెక్స్ట్ మంత్ లో కొనిస్తాలే.
ఆ,
కానీ వాడు వచ్చాడు, గుంజుకుంటున్నాడు.
ఏయ్ ఏయ్ నా డబ్బులు నాకు, నా డబ్బులు నాకు వాడేయి.
ఆడు సాయి వాడు గుంజుకుంటున్నాడు.
ఏ ఎవరు నువ్వు?
ఎవ- ఎవడ్రా?
ఎవరు నువ్వా?
నేను ఫోన్ చేశాను కదా, అంటే నీ ఏదో చేసినట్టుగా ఉంది అది.
అలా ఇన్ని రోజులు నన్ను లవ్ చేసి నా పైసలు తిని బట్టలన్నీ తెచ్చుకొని ఏంది నువ్వు నన్ను నన్నే ఎవరంటావా?
అడుగుతుంటే కొనుక్కునేదిగా నువ్వు.
ఏంటి మా అమ్మాయిని పర్యవేక్షణ చేస్తున్నావు?
మీ అమ్మాయా?
నువ్వెవడివి?
మీ అమ్మాయి కాదు, రాక్షసిని అన్నావు నువ్వు.
ఎందుకు రాక్షసి
ఏ మా ఇంట పట్టా, మంచిగా మాట్లాడు నువ్వు, అర్థమవుతుందా?
ఏం టాంకే నిన్న మొన్న మొత్తము నడు టిఫిన్స్, కాఫీలు, టీలు అవి ఇవి అని చెప్పేసి
ఇదే కదా నేను చెప్పింది. ఇప్పుడు నువ్వు అత్తగారు ఆయన ఓనర్
అని.
ప్రేమ అని చెప్పేసి ఇంకొకంతో తిరుగుతావా?
అనుకో, అప్పుడు ఎవరు కొండో ఏ కొండో రేపు పొద్దున్న ఏ జరిగినా ఆయన చూసుకుంటాడు.
ఏ
నీ తల్లి
ఏ అమ్మాయిని ఏమంటున్నావు?
నువ్వు తక్కువ.
నా బిడ్డ ఎలాంటిదో నాకు తెలీదా? మైండ్ ఏమన్నా దిమాగ్ ఖరాబ్ అయిందారా నీకు?
ఏ పోరా ఇక్కడి నుంచి.
వసాయ్, నువ్వు అనుకున్నచ్చు, ఇద్దరిని చంపేస్తా, నా డబ్బులు నాకు వాడేయండి. ఇంకోటి, ఎంత తెగించారో తల్లి బిల్లు, మంది మంది సొత్తు తిని బతికేటోళ్ళు మీరు.
ప్లీజ్ ప్లీజ్ దండం పెట్ట,
ఏ ఏం దండం పెడతావు అసలు? సిగ్గుచేరా ఉందా? ఏ నువ్వేమంతోటో తిరుగుతున్నావు, నా డబ్బులు నాకు వాడే. ఏ ఎన్ని రోజులే నీకు? అరే మా అమ్మ మా అమ్మ బంగారం కోసం దాచుకున్న డబ్బులు ఎత్తుకొని వచ్చి నీకు పెట్టింది. ఏ లేదు అసలు మీ అమ్మ మీ అమ్మ ఏ ఎట్లా పెంచినా నువ్వు?
దండం పెట్ట. కావాలంటే నీకు డబ్బులు మొత్తం, నీకు డబ్బులు మొత్తం ఇచ్చేస్తా.
అంటే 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 ఇప్పుడు నాలాగా ఇంకొకంతోటి తిని వాడిని కూడా ఇట్లా నడుపుతున్నావా? ఎంత మందిని మోసం చేస్తారా మీరు?
మా మా అమ్మ నాన్న ఉన్నారు బాబు, ప్లీజ్. మా అమ్మ నాన్న ఉన్నారు.
ఏ ఫస్ట్ ఏ బరా అనుకున్నావు?
రేపు నెక్స్ట్ రేపు కావాలంటే రేపు కావాలంటే మొత్తం డబ్బులు ఇచ్చేస్తా, రేపు ఇచ్చేస్తా.
పేటింగ్ స్టార్ అంజీడా, నన్ను మోసం చేయలేవు. ఫస్ట్ మీ అమ్మ మీ అమ్మని నరికేస్తా.
ఏయ్ నువ్వు వెళ్ళి ఆగు ఆగనా
ఆ అర్థమైందా? మీ అమ్మని నరికేస్తా, మీ నాన్నని నరికేస్తాం. కలర్ ఏ జరుగు, ఏదో పునుగులు వేసుకొని మంచిగా బతకకుండా ఇట్లా లవ్వులు అని చెప్పేసి మావి తింటే మా బతుకులు ఏం కావాలి?
రమ్మంటావా ఆంటీని?
మా అమ్మ నాన్న కావాలంటే రేపు పొద్దున్న నీకు డబ్బులు మొత్తం ఇచ్చేస్తా.
ఏ ఏడికెళ్ళి తెస్తావు అంటే నాలాగా ఇంకొకంత తీసుకొని వచ్చి నాకు ఇస్తావా?
ఒకసారి అర్థం చేసుకో ప్లీజ్. మా అమ్మ నాన్న ఉన్నారు. కావాలంటే రేపు పొద్దున్న మాట్లా ఫోన్లో మాట్లాడుకుని రియల్ కలుద్దాం.
ఫోన్ లేదు, తొక్క లేదు, ఫస్ట్ మారే. ఏ ఎక్కువ మళ్ళీ ఒకసారి నన్నే లవ్ చేసి పెళ్లి చేసుకుంటా లేదా?
చేసుకుంటా, పక్కా చేసుకుంటా, పక్కా చేసుకుంటా.
పక్కా, లేదంటే చంపేస్తా.
నీ డబ్బులు ఇచ్చేస్తా. చేసుకుంటా ఒకసారి ఒకసారి.
వచ్చేసేయ్.
సరే.